వృషభ రాశి వారు జులై ఒకటిలోపు అర్జెంటుగా ఎక్కడున్నా సరే ఈ ఐదు వస్తువులను వెంటనే బయట పడవేయండి, లేదంటే నరకం అనేది అనుభవిస్తారు. అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే అసలు జులై ఒకటి లోపు ఏ వస్తువులు బయట పడవేయాలి అనేది మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా కింద జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచివారండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి స్థిర స్థిర రాశి అన్నమాట. అంటే భూతత్వ రాశి. భూదేవి తల్లికి ఎంత ఓర్పు ఉంటుందో వృషభ రాశి వారికి కూడా అంత ఓర్పు ఉంటుంది. కాకపోతే చూసే వాళ్ళందరూ కూడా వృషభ రాశిని చాలా కోపం ఎక్కువగా ఉన్నవారు, కోపిష్టివారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఎన్నో విషయాలలో, కుటుంబ సమస్యలలో వ్యక్తిగతంగా చాలా రకాలుగా నలిగిపోయి ఆ యొక్క వేదనను ఏ విధంగా బయట పెట్టాలో అర్థం కాక వృషభ రాశి వారు ఆ వేదనను కోపం రూపంలో బయట పెడుతూ ఉంటారన్నమాట. వీరిని దగ్గర నుంచి చూసిన వారికే వీరి గురించి పూర్తిగా తెలుస్తుంది. దూరం నుంచి చూసిన వాళ్ళు మాత్రం రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరికి డబ్బు సంపాదించడం చాలా సులువు. కాకపోతే డబ్బుని కొంచెం విలాసాల కోసం ఖర్చు పెడుతూ ఉంటారనమాట. అలా విలాసాల కోసం ఖర్చు పెట్టకుండా ఉంటే ఇప్పుడున్న స్థితి కంటే కూడా ఇంకా గొప్ప స్థాయిలో వృషభ రాశి వారు ఉండేవారనమాట. ఇప్పుడు కొన్న ఆస్తులు పాస్తుల కంటే కూడా మరికొన్ని ఆస్తులను ఎక్కువగా కొనేవారు. వీరిది చాలా చాలా జాలి మనస్తత్వం. ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అన్నా కానీ, ఎదుటి వారికి ఏదన్నా ఆపద వచ్చింది అన్నా కానీ వెంటనే స్పందించి వీరికి చేతనైన సహాయం వెంటనే చేసేస్తూ ఉంటారనమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇస్తారు. వీరికి కోపం చాలా తక్కువగా ఉంటుంది. కానీ చూసేవారికి మాత్రం కోపం చాలా ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అంతేకాని నిజానికి చెప్పుకోవాలి అంటే వీరికి కోపం కానీ ఆవేశం కానీ చాలా తక్కువ అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ భారం, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా వీరి మీదే పడడం వల్ల చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి ఒక రూపాయిని సంపాదించి కుటుంబం యొక్క ఆ ఖర్చుల కోసం ఇస్తూ ఉండేవాళ్ళనమాట. వీరు చేస్తున్న వ్యాపారాలు కానీ బిజినెస్లు కానీ చాలా చాలా తెలివిగా చేస్తారు. కాకపోతే రూపాయి ఆదాయం వచ్చింది అంటే కనుక ఆ రూపాయి ఆదాయంలో ఒక పావల అనేది వీరికి తెలియకుండానే పోతూ ఉంటుంది. ఒక పావల అనేది కొంచెం విలాసాల కోసం ఖర్చు పెడుతూ ఉంటారు. మిగతా అర్ధ రూపాయి అనేది వీరికి తెలియకుండానే ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా వీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక డబ్బు మీద జాగ్రత్త ఉంటుంది. కానీ ఆ డబ్బుని ఎలా పొదుపు చేసుకోవాలో కొంతమందికి వృషభ రాశి వారికి, అందరికీ కాదండి, కొంతమందికి తెలియదు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. కాబట్టి వృషభ రాశి వారు అసలు నెలొచ్చేసరికి మేము ఎంత సంపాదిస్తున్నాము, ఎంత డబ్బు వస్తుంది, ఎంత పొదుపు చేస్తున్నాము, ఎంత ఖర్చు చేస్తున్నాము, ఏ ఏ వస్తువులు కొంటున్నాము, ఈ ఖర్చులు అవసరమా కాదా, ఈ ఖర్చుని కనుక ఆపేస్తే ఈ రూపాయిని పొదుపులో పడవేసుకుందామా, మనం పొదుపు చేసుకుందామా అని ఇలా ఆలోచించండి. ఈ విధంగా ఆలోచించడం వల్ల మీ జీవితంలో చాలా అంటే చాలా గొప్ప మార్పు అనేది వస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ చిన్న చిన్న తప్పులు అనేవి చేయకండి. ఏ తప్పులు అనేది కూడా నేను చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో మనందరికీ కూడా తెలుసు. ఇప్పటి రోజుల్లో అయితే ట్రాక్టర్లు, రకరకాల మిషన్లు వచ్చి పొలం దున్నడానికి, పొలం పనులకి ఆ వస్తువులని వాడుతున్నారు. కానీ వెనకటి రోజుల్లో అసలు ఎద్దు లేనిదే వ్యవసాయమే లేదు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంతటి అంటే రైతుకి ఒక వెన్నుముకలాగా ఎద్దు ఉపయోగపడేదనమాట. అలాగే ఈ వృషభ రాశి వారికి కూడా ఆ యొక్క వృషభ రాశి వారు కుటుంబానికి ఒక వెన్నుముక లాంటి వారు. వీరి యొక్క కష్టం, వీరి యొక్క సంపాదించే ఆదాయం మీదే కుటుంబం అనేది ఎక్కువగా గడుస్తూ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారు తీసుకునే నిర్ణయాలు చాలా చాలా తెలివిగా ఉంటాయి. చాలా మంచిగా ఆలోచిస్తారు. ఆ యొక్క ఆలోచన విధానాన్ని బట్టే వీరి యొక్క కుటుంబం నలుగురిలో పరువుగా, విలువగా ఉంటుందన్నమాట. కుటుంబం కోసం, బిడ్డల కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత ఖర్చైనా చేస్తారనమాట. తమ కుటుంబం, తమ భార్య బిడ్డలు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక మంచి స్థాయిలో ఉండాలి, తమకంటూ ఒక మంచి గుర్తింపును పొందాలి అని చెప్పి ఎప్పటికప్పుడు కూడా కుటుంబం కోసమే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. కానీ పైకి మాత్రం ఏమి ఆలోచించని వారిలాగా కనిపిస్తూ ఉంటారనమాట. కొంచెం ఆ యొక్క ఆ కోపం వచ్చేటప్పుడు అంటే అంటే ఆ వెంటనే కోపం రాదు. వీరిని ఏదైనా విషయాలలో పదే పదే ఎక్కువగా విసిగిస్తున్నా కానీ, పదే పదే వద్దు అన్న పని చేస్తున్నప్పుడు వీరికి ఆ యొక్క మితిమించిన కోపం అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ మితిమించిన కోపం వల్ల చాలా అనర్థాలు అనేవి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల కొన్ని బంధాలు కూడా తెగిపోయే ఆ ఇది అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి వృషభ రాశి వారు కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చేస్తున్న యొక్క బిజినెస్ల్లో, యొక్క వ్యాపారాలలో చాలా కలుసుబాటుతనంగా మీకు ఇప్పుడు కలిసి రాబోతుంది. కానీ మీరు చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల కుటుంబంలో కలహాలు, కుటుంబంలో గొడవలు, డబ్బు ఇంటికి తెచ్చినా కూడా తెచ్చింది వెంటనే ఖర్చు అయిపోతూ ఉండడం, ఆ తెచ్చిన డబ్బు కోసం ఏదో ఒక పని అనేది ఎదురు చూస్తూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ తప్పులు మానుకొని మీరు ఈ యొక్క జులై వచ్చేటప్పటికి, అంటే జులై ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికల్లా కూడా ఈ యొక్క చిన్న మార్పుని కనుక మీ జీవితంలో చేసుకుంటే మీ జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా, లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. ఇంతకీ ఈ ఐదు వస్తువులు ఏవి తీసివేయాలి అని చెప్పే కదా మీకు ఇప్పుడు ఆలోచన అనేది అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ ఐదు వస్తువులలో మొదటిది వచ్చేసి ఆగిపోయిన గడియారాలన్నమాట. అవునండి, గోడ గడియారాలు కానివ్వండి, చేతికి పెట్టుకునే వాచీలు కానివ్వండి, అలారంలు కానివ్వండి, ఏవైనా కానీ సమయం ఆగిపోయినవి ఇంట్లో ఉంచుకోకూడదు. అవి ఒకవేళ పనికి రావు అనుకుంటే వాటిని వెంటనే బయట పడవేసేయండి. పనికి వస్తాయి అని చెప్పి అనుకుంటే వెంటనే బ్యాటరీలు తెచ్చి అందులో వేయండి. ఎందుకంటే వృషభ రాశి వారికి సమయంతో పాటు కాలంతో పాటు పరిగెత్తటం అనేది చాలా మంచి అలవాటు అన్నమాట. ఈ యొక్క గోడ గడియారాలు కానివ్వండి, ఈ ఆగిపోయిన సమయం కాలం ఇంట్లో ఉండడం వల్ల ఇది వీరి మీద నెగిటివిటీని చూపిస్తుందన్నమాట. వీరు చేస్తున్న పనులలో ఆటంకాలని కలిగిస్తుంది. ఏ పని కూడా సమయానికి అవ్వకుండా చేస్తుంది. మీ యొక్క జీవిత గమనం అనేది అలా సాగిపోతూ ఉండాలి. అలా కాకుండా మధ్యలో బ్రేకులు పడిపోతూ వస్తుందన్నమాట. కాబట్టి ఆగిపోయిన గడియారాలు అనేవి ఇంట్లో ఎప్పుడూ కూడా ఉంచుకోకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఒకవేళ ఉంటే వెంటనే బ్యాటరీలు తెచ్చి వేసుకోండి. అది పనికి రాకపోతే ఆ వస్తువుని బయట పడవేసేయండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే కనుక పగిలిన లేదా చిట్లిన వస్తువులు. ముఖ్యంగా మనం వంటగదిలో చూసుకున్నా లేదా ముందు షోకేసుల్లో చూసుకున్నా పగిలిపోయిన పింగాణి బొమ్మలు అందంగా ఉన్నాయి కదా, ఇంత డబ్బు పెట్టి కొన్నాము, కొంచెమే కదా చిట్లినవని చెప్పి ఉంచుకుంటూ ఉంటారు. ఇక వంటగదిలోకి వస్తే వంటగదిలో పగిలిన కప్పులు, పగిలిన సాసర్లు, పగిలిన గాజు గిన్నెలు, లైట్గా చిట్లిచ్చినవి, ఇటువంటివన్నీ కూడా అయ్యో ఎంత పెట్టో కొన్నాము, ఏదన్నా పెట్టుకోవటానికి ఉపయోగపడుతుందిగా అని చెప్పి అలా పగిలినవి అనేవి ఉంచుకుంటారనమాట. ఈ విధంగా పగిలిన లేదా చిట్లిన వస్తువులు నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. అవి మీరు డబ్బు పెట్టి కొన్నారా ఇలా కాకుండా మీరు కొంచెం పాజిటివ్గా ఆలోచించి ఇవి ఉండడం మనకి మంచిది కాదు, వీటి వల్ల మనకి నష్టం అనేది జరుగుతుంది అని చెప్పి అనుకొని ఆ వస్తువులను వెంటనే బయట పడవేసేయండి. మీరు డబ్బు గురించి ఆలోచించకండి, ఎందుకంటే ఆ వస్తువులు మీ దగ్గర ఉండడం వల్లే డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. అవి పడవేసిన తర్వాత చూడండి మీ జీవితంలో ఎంత గొప్ప మార్పు అనేది జరుగుతుందో. ఇక మూడవ వస్తువు ఏంటి అంటే కనుక పగిలిన అద్దాలు. అవునండి, మనం లేచిన దగ్గర నుంచి మనం ఎలా ఉన్నాము, మనం బొట్టు పెట్టుకోవాలి అన్నా, తల దువ్వుకోవాలి అన్నా, అసలు మనల్ని మనం చూసుకోవాలి అంటే ఆ ప్రతిబింబాన్ని చూపించేది అద్దం. ఆ అద్దం చాలామంది కూడా పగిలిపోయినది, చిట్లిపోయినది ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. ఇది కూడా నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి ఆకర్షించడానికి ఒక ముఖ్యమైన పాత్రని వహిస్తుందన్నమాట. కాబట్టి పగిలిన అద్దాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. దీనివల్ల చాలా చాలా నష్టాలు జరుగుతాయి, ఎన్నో దరిద్రాలు అనేవి పట్టుకుంటాయి. మీ యొక్క జీవిత గమనంలోనే చాలా రకాలైన నష్టకరమైన మార్పులని చోటు చేసుకొని తీసుకొస్తాయన్నమాట. కాబట్టి పగిలిన అద్దాలు ఉంటే వెంటనే వాటిని బయట పడవేసి కొత్తగా మంచిగా ఉన్న అద్దాలను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇది మీరు చేయవలసిన మూడవ పని అన్నమాట. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక దేవుని పటాలు, దేవుని విగ్రహాలు. చాలామంది కూడా దేవుని పటాలు ఆ యొక్క పైన ఫ్రేమ్ ఉంటుంది కదా, ఆ ఫ్రేము పగిలిపోయినది, లోపల కాగితాలు చినిగిపోయినవి, చిన్న చిన్న కార్డు ముక్కలు పెట్టుకుంటూ ఉంటారు దేవుడి బొమ్మ ఉంది కదా అని చెప్పి, అవి కూడా చినిగిపోయినవి పెట్టుకుంటూ ఉంటారు. అలా దేవుని పటాలు కానీ విగ్రహాలు కానీ పగిలినవి, చినిగినవి ఉంచుకోవడం. కొంతమందికి వినాయకుడి పటం ఉందనుకోండి, అది రెండు మూడు ఉంటూ ఉంటాయి. ఇప్పుడు లక్ష్మీనారాయణుడు ఉన్నారనుకోండి, అవి రెండు మూడు ఉంటాయి. అలా ఎప్పుడూ కూడా దేవుని పటాలు ఒక ఒక్కటే ఉండాలి. ఒక భగవంతుని యొక్క స్వరూపం అనేది ఒక్కటే ఉండాలి, రెండు మూడు అనేవి ఉండకూడదు. ఇలా రెండు మూడు అనేవి ఉండడం అనేది ఇంట్లో నష్టాన్ని తీసుకొచ్చి పెడతాయన్నమాట. కాబట్టి మీరు వెంటనే అలా రెండు మూడు ఉంటే కనుక మీ ఇంట్లో ఒక్కటే పెట్టుకోండి. ఒక్కటే పెట్టుకొని మిగిలినవి తీసుకొని వెళ్ళి ఎవరికన్నా లేని వాళ్ళకి దానం ఇస్తే పుణ్యం వస్తుంది. లేదా ఎవ్వరూ తీసుకోవడం లేదు అనుకుంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయానికి ఉన్న చెట్టు కింద పెట్టిరండి. ఈ విధంగా పెట్టడం వల్ల అక్కడ ఎవరో ఒకళ్ళు పూజలు చేస్తూ ఉంటారనమాట. మీకు ఎటువంటి పాపం అనేది సంభవించదు. ఎప్పుడైనా కానీ ఉన్న దేవుని చిత్రపటాన్ని మరొకటి ఎక్కడా కూడా కొనవద్దు. అది పాడైపోతే దాన్ని నిమగ్నం చేసిన తర్వాత కొత్త పటాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇలా పగిలినవి రెండు మూడు పటాలు ఉంచుకోవడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ శక్తి అనేది వస్తుంది. దీనివల్ల అనేక రకాలైన సమస్యలు, అనేక రకాలైన ఇబ్బందులు అనేవి మీరు పడాల్సి వస్తుంది. ఆలోచించుకోండి. ఇక తరువాత ఐదవది ఏంటి అంటే కనుక చనిపోయిన పెద్దలు ఉంటారు కదండి, ఆ పెద్దల యొక్క వాడిన వస్తువులు చాలామంది కూడా వారి మీద ప్రేమ ఉండడం వల్ల వారి వాడిన బళ్ళు అంటే వారు వాడిన మోటార్ బైకులు కానీ, మోటార్ సైకిళ్ళు కానీ, లేదంటే వారు వాడిన సైకిల్ కానీ, వారు వాడిన దిండ్లు కానీ, వారు వాడిన గ్లాసు చెంబు కానీ, వారు వాడిన పళ్ళాలు కానీ, లేదా వారు వాడిన బంగారాన్ని కానీ ఇలా ఉంచుకుంటారు. సరే, వాడిన పళ్ళాలు ఇవన్నీ స్టీల్ అయితే మార్చేసుకోవచ్చు. ఇక బంగారం సంగతి ఏంటి అంటే కనుక ఆ బంగారాన్ని ఏం చేస్తారంటే కరిగించుకోండి. కరిగించుకొని కొత్త బంగారంలాగా మార్చుకొని ఆ బంగారంతో మరొక వస్తువు చేపించుకోండి. అంతేకాని వారు వాడినవి ఇంట్లో ఉంచకండి. ఎందుకంటే దీనివల్ల కూడా మీకు చాలా చాలా నెగిటివిటీ అనేది మీకు పడుతుంది, మీ ఇంటి మీద పడుతుంది, మీ మీద పడుతుంది. కాబట్టి ఈ చనిపోయిన వాళ్ళ యొక్క వస్తువులు ఇంట్లో నుంచి బయట పడవేసేయండి. బంగారం అయితే కరిగించి ఆ యొక్క కొత్త బంగారాన్ని చేయించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాని వారు వాడిన వస్తువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచకండి. ఈ విధంగా ఉంచడం వల్ల చాలా చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది, ఇంట్లోకి ఆకర్షిస్తుంది అనమాట. కాబట్టి ఈ చిన్న మార్పు అనేది చేసుకోండి. అంతేకాకుండా మీరు వృషభ రాశి వారు సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఎప్పుడూ కూడా ప్రతి శుక్రవారం కూడా సింహద్వారాన్ని శుభ్రంగా తుడుచుకోవడం, ఒక తడిబట్ట తీసుకొని తరువాత గడపకి పసుపు రాసుకోవడం, కుంకుమ బొట్లు పెట్టుకోవడం, ఇంకా సింహద్వారానికి మామిడికాయ తోరణ అంటే మామిడి ఆకులతోటి తోరణాలు కట్టడము, లేదా తమలపాకులతోటి తోరణాలు కట్టుకోవడము, ఇలా చేయడం వల్ల మీకు చాలా చాలా అదృష్టం కలిసి వస్తుంది. ఎవరి ఇంటి గుమ్మం ద్వారం అయితే అందంగా మామిడి తోరణాలతోటి అలంకరించబడి ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి ఆలోచించకుండా అడుగు పెడుతుంది. ఆ ఇంట జై జ్యేష్ఠాదేవి అస్సలు నివాసమే ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకోండి. చక్కగా నిత్యం పూజ చేసుకోండి, లేదా ఒక చెంబుడు నీళ్ళైనా పోసుకోండి. తులసి మొక్క ఇంటి ముందు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది రాకుండా ఆ తులసమ్మ తల్లి కాపాడుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా వంటగదిని కూడా శుభ్రంగా ఎప్పుడూ ఉంచుకోవాలి. చాలామంది రాత్రి సమయంలో వంటగదిలో ఎంగిలి గిన్నెలు అలా పడేస్తూ ఉంటారు. వాటి దగ్గరికి బొద్దింకలు అని చెప్పి, పురుగులు అని చెప్పి చాలా చెడు స్మెల్ అంటే చెడు వాసన అనేది వస్తూ ఉంటుందన్నమాట. దీనివల్ల ఏంటి అంటే జ్యేష్ఠాదేవి అక్కడ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పటి గిన్నెలు అప్పుడు కడిగేసుకోవడము, చక్కగా షింకుని శుభ్రంగా ఉంచుకోవడము, ప్రతి అమావాస్యకు కూడా ఇంట్లో ఏదైనా పాత వస్తువులు, వాడని వస్తువులు ఉంటే కనుక ఆ పాత వస్తువులు, వాడని వస్తువులు అమావాస్య అమావాస్యకు కూడా బయట తీసి పడవేయటము, ఇలా చేస్తూ ఉండండి. ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కనుక ఇంట్లో ఉండే నెగిటివిటీ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఇలా ప్రతి అమావాస్యకు చేసుకునే అలవాటు చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు కూడా కాస్త రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ విధంగా రాళ్ళ ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. ఇలా మీరు ప్రతి అమావాస్యకు ప్రతి శుక్రవారం ఇల్లు తుడుచుకోవడము, ప్రతి శుక్రవారం చక్కగా ఇంట్లో పూజ చేసుకుంటూ ఉండడము, దీపారాధన చేసిన ఆ యొక్క ప్రమిదలలో ఒక యాలుక కానీ ఒక లవంగం కానీ వేసుకొని దీపారాధన చేసుకోవడము, ఇలా మీ జీవితంలో చిన్న చిన్న మార్పులు అనేవి చేసుకుంటూ ఉండండి. అబ్బా ఇవి చిన్నవేగా, వీటిని కూడా పట్టించుకోవాలా అని చెప్పి అనుకోవద్దు. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకున్న తర్వాత మీ జీవితంలో గొప్ప మార్పులు అనేవి కలుగుతాయి. అలా గొప్ప మార్పులు కూడా రెండో రోజు నుంచి మూడవ రోజు నుంచి రావడం మొదలు పెడతాయి. ఈ మార్పులు చూసి అయ్యో ఇన్ని రోజులు ఈ చిన్న చిన్న విషయాలను నిర్లక్ష్యం చేసి అనవసరంగా దరిద్రాలని అనుభవించామే అనే ఒక ఆ ఇది అనేది పడుతుందన్నమాట మీలో. కాబట్టి ఈ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేసుకొని జీవితాన్ని ఆనందమయంగా మార్చుకోండి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుండడంతో పాటు ఎప్పుడూ కూడా పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏముందిలే అని చెప్పి నిర్లక్ష్యం చేసుకొని ఆ ఐదు వస్తువులను ఇంట్లో ఉంచేసుకొని వంటగదిని ఎలా పడితే అలా ఉంచేసుకొని అమావాస్య రోజు పాత వస్తువులు తీసివేయకుండా అలాగే ఉంచుకొని ఆ ఇంటిని ఒక చెడు వాతావరణంగా క్రియేట్ చేసుకుంటే మాత్రం నిజంగా నరకాన్ని అనుభవిస్తారండి. కాబట్టే చెప్తున్నాను, ఈ ఐదు వస్తువులు కూడా వెంటనే తీసి పడవేసేయండి. జులై ఒకటి లోపు ఈ మార్పును చేసుకొని చూడండి. మీకు తర్వాత జరిగే అద్భుతమైన మార్పులు, సంతోషకరమైన మార్పులు చూసి నిజంగా నిజంగా మీరు చాలా సంతోషపడతారు. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. కింద కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపటి వీడియోలో కలుసుకుందామా? సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి.